మోడల్ అయితే లేటెస్ట్, మీకు కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు బ్లౌజ్.
కరెక్షన్ కాదండి అలా.
ఇది రేట్ తక్కువలో వచ్చిందండి, ఒక్క పీస్ వచ్చింది, 2000 పడుతుంది.
మేడం గారు ఉన్నారు కదా, చెప్తారండి అంతే.
ఇది చూసుకో.
మేడం గారు
లేటెస్ట్ మోడల్ బాగుంటుంది.
హ్మ్.
మీరు ఒక్కళ్ళు అయితే కన్ఫ్యూజ్ అవుతారండి ఏది తీసుకోవాలని. పక్కన మేడం గారు వచ్చారు కదా,
ఇది ఏంటంటే సిల్క్.
మొత్తం అంతా వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ మొత్తం అంతా వస్తుంది.
హ్మ్. హ్మ్.
స్టాండర్డ్ వర్క్ అండి, ఇది పోదు మీకు స్టాండర్డ్ వర్క్.
ఎవరైనా రావాలి, మేడం గారు రావాలండి. ఏదైనా మేడం గారు
బ్లౌజ్ కూడా మీకు వర్క్ వస్తుంది అలా,
ఏదండి? ఈ గ్రీనా కింద గ్రీనా?
హ్మ్.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఇదండి, ఇదండి.
మనం చూసుకోండి మరి, వాళ్ళు తీసుకోండి బ్లౌజ్.
ఇందులో ఎన్ని కలర్లు?
ఇంకేమన్నా నచ్చితే చెప్పండి.
ఇందులో కలర్ వేయండి.
ఇందులో ఇందులోనా ఒకటి ఉండాలి.
ఇందులోనండి.
ఒకసారి ఎలా పట్టుకో.
చాలా బాగుంది, లైట్ వెయిట్, ప్రైస్ చాలా తక్కువలో వచ్చింది సార్.
3300 మేడం గారు, మనకి 2400 పడుతుంది. రిసెప్షన్స్ అంటే మరి ఇలా గ్రాండ్గానే ఉండాలి మేడం గారు. ఫొటోస్ అందరూ వస్తారు కదా, రిచ్గా ఉంటుంది, light weight madam. Video call చేయండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం.
ఇదిగోండి, ఇది కూడా కలర్ బాగుంటుంది, లైట్ కలర్ మేడం గారికి.
బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ ఇచ్చారు. మామూలుగా ఈ రేట్కి ఇవ్వడు మేడం గారు.
2 కలర్స్ వచ్చింది, రెండు మంచి కలర్స్ ఇవి.
హెవీ వర్క్
హ్మ్.
ప్రైస్ తక్కువలో వచ్చింది అన్నమాట. స్పేస్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది.
అంతా ఒకటేనండి, క్లాత్ అంతా ఒకటే.
ఇప్పుడు లేటెస్ట్ అంతా ఇదే. మీకు కాంట్రాస్ట్ చేసుకున్నానికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ రన్నింగ్ ఇస్తాడు, కానీ
ఆహా, లేదు మేడం, ఫినిషింగ్ మీకు అలా అనిపిస్తుంది, కలర్ బట్టి అలా క్లాత్ అంతా
ఇంకేముందండి ఇందులో కలర్లు?
ఇంకో ఇది రెండు కలర్స్ వచ్చింది,
ఒకటేనండి.
రెండే వచ్చినాయా?
ఎక్కువ రావట్లేదు ఇప్పుడు, ఒకటి రెండు అంతే.
హ్మ్.
క్యాట్లాగ్ శారీస్ ఈ రెండు ఉన్నాయి ఇందులో.
ఇందులో లైట్ కలర్ వైట్ ఉంటే సరిపోద్ది. వైట్.
వైట్ కావాలా? వైట్ అయితే ఉండదండి, వేరే ఏమైనా ఇస్తాను.
వైట్.
వైట్లో అంటే మోడల్ మారుతుంది అలాగా.
మళ్ళీ వద్దు ఇంకా, అది వేరే అయిపోయింది బాగా.
ఒకసారి చూడండి ఇలా ఉంది అంటే మిల్క్ వైట్
ఇందులోనే ఇందులోనే వైట్ కావాలంటే చర్చి సంబంధించినట్టుగా ఉంటుందండి.
అదే అర్థమైంది మీకు చెప్తాను.
అర్థమైంది మీకు? చర్చిలో వేసుకోవడం ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది.
అదే వైట్ అందులో వేరే మోడల్ చూస్తాను.
కలర్ కూడా దొరకదండి.
ఇగో అక్కడికి వెళ్ళి ఈ టైప్లో వైట్ ఏమైనా ఉందా బెటర్.
ఉంటుంది కదా.
సూపర్. ఇది ఒక కలర్ వచ్చింది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
హ్మ్.
వైట్ ఇక్కడ ఉంటాయా? ఇవి
ఇందులో కాదు కదా అది.
క్రీమ్ కలర్
ఇది లైట్గా ఉంది.
వైట్ సార్. ఈ టైప్లో కొంచెం వైట్ మిక్స్ కావాలి, వైట్ కావాలి.
వైట్ బేస్ అంటే చూపించండి.
చూపించాను సత్యనారాయణ గారికి.
లోపల
6 లక్షలా?
చూడండి,
కూర్చోండి సార్.
క్రేప్ వస్తుంది, చాలా బాగుంది. రేట్ కూడా చాలా రీజనబుల్గా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. మీకు చర్చికి కూడా కట్టుకెళ్ళడానికి బాగుంటుంది అన్నారు కాబట్టి బాగుంటుంది.
వద్దండి, వద్దు. ఓపెన్ చేయొద్దండి.
1500 పడుతుంది, రేటు కూడా తక్కువలో వచ్చింది.
ఇది చర్చిలో అంటే ఈ డిజైన్ ఉండకూడదు అంటే ఇది లైట్గా ఉంది కదా, అది బాగుంటుంది అనేసి అనుకో.
వద్దండి, వద్దు. ఓపెన్ చేయొద్దు.
సింపుల్గా ఉండాలి.
వద్దండి, ఓపెన్ చేయొద్దు.
ఇది ఇదే బాగోలేదు మాకు.
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇది ఇది ఫినిషింగ్ అదిగా ఉంది కదా.
చెప్తాను సత్యనారాయణ గారికి.
అక్కడ వైట్
ఇందులో
మేడం ఫోన్లో తెలియదండి, తెలియదండి
ఇందులో ఏమైనా కలర్ వేసుకుంటావా? కలర్ ఉంటే వద్దా? మరి ఈ టైప్ వేసుకుంటావా? మార్చు కలర్ నువ్వు మార్చుకో, నువ్వు కూడా కలర్.
ఫోన్లో లైట్గా కనపడుతుంది మేడం.
నేనేం చెప్పాలి?
ఇది నచ్చింది అనుకోండి, వాళ్ళకి నచ్చదు. నచ్చలేదు సార్కి నచ్చచ్చు అలాగే.
నేను చెప్తాను ఏంటి, నువ్వు కూడా చూడు. వైట్ అయినా అవి తెచ్చిదండి సార్, ఇవి ఉండొద్దని చెప్పు, ఇవి ఉండకూడదు సార్.
చాలా బాగుంటుంది. ఇదిగో.
అవి ఉండకూడదు, ఇది ఇలా ఇలా డీసెంట్గా ఉండాలి.
అది ఇందులో
డీసెంట్గా ఉంది.
మరి
స్టోన్ వర్క్ వచ్చింది, స్టోన్ వర్క్ కనపడుతుంది చూడండి.
ఈ విధంగా ఎప్పుడు దొరుకుతూనే ఉన్నాయి. ఏ కదా ఇందులో చూపించారు కదా, ఇందులో కొంచెం వైట్ ఉంటుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్
స్టోన్ వద్దండి, చూపించండి, వద్దులే.
ఇందులో ఏకంటే ఇది ఉంది కదా, మళ్ళీ ఈ అసలే చిరాకు.
ఈ క్లాత్లో వైట్ కావాలి.
వచ్చింది. అందులో ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటే వేరే మోడల్ వస్తాయి, కొద్దిగా మోడల్ మారుతాయి.
ఇందులో ఏమైనా తీసుకుంటా. ఏ
ఓకే మేడం.
హలో
తెస్తున్నారు ఇంకా ఇంకా తెస్తున్నారు.
తెస్తున్నాడా?
గ్రీన్స్ వైట్స్ ఉన్నాయి.
అవి ఓల్డ్ సార్, అవి ఓల్డ్,
మోడల్ వచ్చింది.
జార్జెట్ మెటీరియల్ వస్తుంది.
అవన్నీ ఓల్డ్ అండి. అయ్యేం వాడతాం సార్ మళ్ళీ చెప్తాం.
కలర్స్ ఇమ్మంటారు మేడం గారు?
ఇదిగో మేడం గారు, ఇదిగో
ఆ టైప్లో కలర్స్ అండి. చూడమ్మా.
ఇది బాగుంటుంది.
అహా! ఇందులోనే ఈ క్లాత్ చూస్తున్నాను నేను. ఇందులోనే కొంచెం వైటు క్రిస్టియన్స్ కదా! చర్చికి కూడా కట్టుకోవడానికి ఉంటది. క్రిస్మస్ గురించే కదా మాకు హడావుడి.
అవునండి, అవును.
అదే వైట్ చీర కావాలి ఇప్పుడు, వేరే కలర్లు ఏమొద్దని అసలు వైటే కావాలా?
రైట్. రైట్. ఆ! అదే అంటాను. హ్మ్. ఉన్నది అందులో.
వైట్లో ఇది కూడా బాగుంటుంది సార్. చాలా బాగుంటుంది.
ఓకే,
సేమ్ థ్రెడ్లో
ఇది వైట్ కాదు కదా!
మీరు అడిగిన మోడల్ ఇదిగో అదే క్లాత్లో మీకు క్రషింగ్ మోడల్ అదే మోడల్లో మీకు
మేడం గారి దగ్గర చూడండి,
వైట్లో కావాలి.
మీరు చూపించండి.
అది చాలా బాగుంటుంది సార్.
వైట్ చూపించినారు అంతే మనం.
చూస్తాను ఒకసారి, క్లాత్ బాగుంటుంది సార్.
కాదండి. క్లాత్ బావుందని ఇందులో వైట్ కావాలనేసి అడుగుతున్నాను. ఇందులో ఇది ఎగస్ట్రా ఉందనుకో, కానీ ఇందులో కూడా
ఇది అక్కడక్కడ ఉంటాయి సార్ స్టోన్స్, హెవీగా ఉండవు,
ఇది చూడండి సార్, ఇది బాగుంది కదా,
వైట్ కాదు కదా సార్ ఇది.
సింపుల్గా ఉంటాయి అక్కడక్కడ స్టోన్స్.
మిల్క్ వైట్ వస్తుంది సార్.
Milk white. హ్మ్.
బాగుంటుంది కలర్.
సరే. హలో.
వైట్లో ఉన్న తీసేయండి. వైట్లో.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
మిస్సెస్ జాయిన్ చేయడానికి అడిగాడా?
ఏమో అన్న కిందకి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు కింద అక్కడ మాట్లాడుతున్నారు, మీరు ఆగారు. చూస్తారా సార్ ఇలాగే?
అది చూసాను. నేను చూస్తే నచ్చితే చెప్తాను మీకు. హ్మ్. ఇది ఏం చేస్తావు ప్రణవ్?
నర్సీ బాబాయ్.
హ్మ్. హ్మ్. అది తమ్ముడు చిన్నోడు తెచ్చాడు పెద్దోడు. అదేనా? అదే కదా! హ్మ్.
చూస్తారండి కాటన్.
వస్తది. ఇదంతా ఇదే వస్తదా? హ్మ్.
కాటన్
హ్మ్.
కాటన్ శారీస్ అండి.
హ్మ్.
ఎలా పడుతుంది?
కాటన్స్.
790.
ఉంటుంది.
ఇది మా అమ్మకి ఇచ్చేసాను కదా, మా అమ్మకి ఇచ్చేది.
ఆ? నువ్వు తెచ్చావా?
ఇలాంటి కాదు, నేను కట్టుకున్నాను కదా, మా అమ్మ నేను ఇచ్చేసాను.
ఆ? మనం ఎంత తెచ్చిందా? అరే అమ్మకి ఏ టైప్ బాగుంటుంది నాన్న చెప్పు.
వైట్.
అమ్మకి ఏది బాగుంది నువ్వు చెప్పు.
అక్కడైనా వచ్చిందండి.
ఎక్కడ?